ఎక్కడికి ప్రభాస్ గారి పెళ్ళంట ఇన్విటేషన్ వచ్చింది పప్పు అన్నం తామని వెళ్తున్నా నువ్వు కూడా వస్తావేంటి ఈ ఏటకారాలకి ఏం తక్కువ లేదు గాని నా పొలానికి బోరేత్తవలేదు చెప్పు ఇప్పుడు ఏంటో తిట్టిపోతుంది ఏముంది ఇకేరేమో రాళ్ళిబాబుగా జిమ్ బతులు పెట్టిన మీకు జ్ఞానం రావట్లేదురా యాదవ్ కొడకలరా పెళ్లి చేసుకొని చావచ్చుగా పోనీ కూతురు చెత్తవా నీ చేతులు ఇతను ఏంటి కాలు ఆ కాలు పొయ్యిలో పెట్టరా దరిద్రం పోతే మీలాంటి యాదవలకి ఎవరిస్తారే పిల్లని కదా నోరు ముసుకుని వెళ్ళా ఏదో సంతని హలో బాబాయ్ ఏంట్రా మీ బతుకుల్ చాడా రారా రాములో రాములా నా ప్రాణం పోసింది రాములో రాములా నా లుంగి విప్పింది రెండు సంవత్సరాలు జగేసి కట్టి లుంగి నామాంతం కింద దించేస్తావేంట్రా ఏమీ లేదురా అలా లుంగి ఎగ్గట్టుకుని లక్కీ సినిడు పొలం వైపు లుక్ వేసానా అలా జరిగిపోయింది అంతే పొలం చూడగానే కాదే ఏం జరిగితే చెప్పారా బాబు మరి చెప్పంట్ పని అయింది రా మీరు ఇంటికి వెళ్ళిపోండి భోజనానికి ఎలా అయింది నడవండి మిగిలిన కలిసి తీసుకొస్తాం మీరు వెళ్ళండి సరే నడవండి మనం వెళ్దాం నో క్యాలిఫ్లావర్ రూల్స్ వచ్చిన ఉప తప్పు అయిపోయింది క్యాలిఫ్లవర్ తెలియక టెంప్ట్ అయిపోయాను ఈ ఒక్కసారిగా నన్ను వదిలేయండి తెలియక టెంప్ట్ అయినా తెలిసి కమిట్ అయినా ఈ ఊర్లో అత్యాచారం నేరం రాయ్ మన ఊర్లో గాలి నీరు నిప్పు భూమి ఆకాశం పంచభూతాలన్నీ పవిత్రంగా ఉండాల్సిందే నువ్వు చేసిన ఈ తప్పుకు శిక్ష ఏంటో తెలుసా ఏంటి పెళ్ళి దానికి అరవై ఐదేళ్ళు నాకు ముప్పై ఐదేళ్ళే దానికి పళ్ళు కూడా మొననే కట్టు పెట్టించుకుంది రై పళ్ళ సెట్టు పెట్టించుకుంటే ఏంట్రా ప్రతి నెలా పెంచను కూడా వస్తుంది కళ్యాణ కన్య ప్రాప్తి రస్తు కళ్యాణ కళ్యాణ ప్రాప్తి కనీసం మీరు అలా చెప్పండి బామగారా నువ్వు దండ పెట్టినా దండ చదివినా ఈ పెళ్లి చేసుకోవాల్సిందే ఈవిడ్ని పట్టుకున్నావు కాబట్టి ఈవిడతోనే పెళ్లి జరిపిస్తున్నాడు అదయ్యే కుక్కనో నక్కనో పందినో కప్పునో పట్టుకొనింటే వాటితోనే జరిపించి న్యాయం చేసేవాడు నా మనవడు కాలి బాబు ఒక్కసారి బాబు ఈ విషయంలో ఎవ్వడు తలదూర్చడానికి వీల్లేదు ఆ మమ్మీని ఏలుకుంటావా లేకపోతే ఇప్పుడే ఇక్కడే శిక్ష వేయమంటావా వెనక నుంచి వాటేసుకుంటే జీవితం సంకనానికి టీవీలో ఎన్నోసార్లు సాలలు చూపించారురా అయిన ఏం చేసావు కక్కుతు పడ్డో అనుభవించు సుబ్బమ్మ అంటే ఏమనుకున్నావురా అరవై ఐదు సంవత్సరాల కన్నేస్త్రీ ఇప్పటివరకు పరుపును చూడకుండా పక్కను నలపకుండా పరాయి పురుషుల్ని కన్నెత్తి కూడా చూడలేదురా కన్నెత్తి ఇది కావాలని ఎడక్కుకుండా మనకే సరిగిర్రు బతుకుతుందిరా మనం ఇచ్చిన పద్ధతో బతుకుతూ బ్యాంకు వాళ్ళు సెటర్ కు సీలేసినట్టుగా తన శీలాన్ని భద్రంగా దాచుకుందిరా అలాంటిది ఎంత ధైర్యం అలాంటి తన శీలాన్ని వెనక నుంచి ఎన్లో కవర్ కట్ చేసినట్టు కట్ చేస్తా పెళ్లి చేసుకోకుండా ఇంకో మాట మాట్లాడితే ఆ ఎక్స్ట్రా ఫింగర్ కట్ చేస్తా శీలంతో ఎవడు గేమ్స్ ఆడిన నా ఆర్మే ఆమ్సేన్ ఆర్మే అరౌండ్ ద క్లాక్

అమ్మాయికి అసలు ఏం జరుగుతున్నా మన ఊర్లో దేశానికి స్వతంత్రం వచ్చి అన్నాళ్ళైనా మనకు మాత్రం స్వతంత్రం రాలేదురా ఉత్తర కొరియా కిమ్ గార్డ్ లో ఉన్నాడో ఈ క్యాఫేర్ గార్డు కోరికల్ని కంట్రోల్ చేసుకుంటున్న వాళ్ళ కాదురా బాడీ బ్లోఅట్ లో రగిలిపోతుంది ఆ కాలిఫ్లవర్ కానీ ఏదో చేయాల్సిందే కొన్ని మనుషులు పెట్టి కొట్టిచ్చేద్దామా ఆడికి పోలీసు ఫేవర్రా మా అక్కలి తీసి మనల్ని బొక్కలు వేస్తారు అని బ్రెయిన్ తో కొట్టాలా దివాకరం ఇది నా జాకెట్ బాగా కుట్టాలి ఏ హీరోయిన్ మోడల్ కుట్టమంటారు చెప్పండి మా బాబుకి నచ్చేలా కుట్టు చాలు ఏం ఉపయోగం ఏంట్రాగుతున్నావు నేనే వాగానో ఉన్నమాట అన్నాను మీ బావకే కదా ఎవడురా నా బావక వాళ్ళు రావండి ఎక్కలు గుణింతలు కూడా వచ్చురా నే అంటుంది ఆ ఆ గురించి కాదు పడగదిలో ఆల గురించి సత్యనోడు ఎంత మాట అన్నావురా నా బావిని ఎడిడు అప్పుడే చెంపమ్మా

ఇప్పుడు తుమ్మిదన్నాక పువ్వు మీద వాలాలి ఐస్కాంతం అన్నాక ఇరువు కతుక్కుపోవాలి ఏమి మీ బావకు లేవట కదా మా ఆడగాడి మనిషి అయి పుడితే మీ బావలా ఉంటాడని ఊరు మొత్తం టంకేసి చెప్తారు నిలవేణే తర్వాత అంటే అన్నానంటావు కానీ నీలాంటి అందమైన మరదలు పక్కన ఉన్నప్పుడు ముప్పై మూడేళ్ళు ఏ బావ అయినా అన్ని మూసుకొని పక్కన కూర్చుంటాడు చెప్పు మీ బావ మొగాడే అయితే మూతి మీద మూలిసింది మేసమే అయితే నెత్తిన పెట్టింది కొప్పే అయితే కింద కట్టింది పంచే అయితే మొగాడు మొగాడు అని ప్రూవ్ చేస్తామని చెప్పు అప్పుడు చెప్తాం ఎలా ప్రూవ్ చేసుకోవాలో చెప్పండి అప్పుడు చూద్దాం సరేరా నీ పక్కన పడ్డాది లేదు చూడల పిల్ల ఓ చె ఏంటే డబల్ మీనింగ్ సౌండ్స్ ఆ చూపు ఏంటి ఆ కుచోడమేంటే అయినా నీకు పైత్యం బాగా ముదిరింది అల్లం చితక్కొట్టి కొట్టి కొబ్బరి నీళ్ళల్లో గిలక్కొట్టి ఇస్తే అప్పుడు తగ్గుద్దు దిగాల్సింది నాకు కాదు బావా ఆ అల్పిలుంగి బ్యాచ్గాడికి దించుతో నీ పప్పులు ఏమి ఉడకవు నీ ఉడకని పప్పుల గురించి ఊరంతా మాట్లాడుకుంటున్నారు నీకు అర్థం కావట్ల ఉసర మాటలే మాట్లాడకు ఏదన్నా ఉంటే సూటిగా చెప్పు నీ బావకి బ్యాట్ ఉంది తప్ప మ్యాచ్కి పానికి రాదంటున్నారు బాబు ఏంటి బాబు తండే అర్థం బ్యాట్ మీద ఉందంటే

నేను చెప్పింది చెయ్యాలి ఏం మాట్లాడుతున్నావమ్మా ఆ రోజుల్లో ఈయన తాతగారు మృదంగాలు ముందు పెట్టుకుని అని వాయిస్తుంటే మోత పగిలి మూత మోగేది ఈ లడ్డూలో అక్క మీరు కానివ్వండి ఇదేదో తేడాగా ఉన్నట్టుంది మీరు తేడాగా మిగిలిపోవడం కంటే ఆటలో గెలవడం ముఖ్యం కానీ ఆడస్తుంది మీరు